నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్ కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి కోండ్రు మురళీమోహన్ ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, నందమూరి అభిమానులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కోండ్రు మురళీమోహన్ మాట్లాడుతూ నందమూరి తారక రామారావు రాజకీయ రంగ ప్రవేశం ఒక ప్రభంజనమని, కనుక ఆయన స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజలను ముందుకు తీసుకువెళ్లే విధంగా అహర్నిశలు శ్రమించి రాష్ట్ర ప్రజల భవిష్యత్తే తన ధ్యేయంగా భావించిన వ్యక్తి అని వ్యాఖ్యానించారు.
సినిమాల వల్ల ప్రజలతో బాగా సంబంధాలు ఉన్నాయి. అందువల్లే కూడు గూడు గుడ్డ అనేది ఒక కార్యక్రమం, ఒక మంచి స్లోగన్తో రావడం, వచ్చిన తర్వాత రెండు రూపాయలకే బియ్యం పెట్టడం, అలాగే హౌసింగ్ కార్యక్రమాన్ని జోరుగా ముందుకు తీసుకువెళ్ళడం, దీనికి తోడుగా కూడా చదువు విషయంలో కూడా మరి ఆ రోజుల్లో రెసిడెన్షియల్ స్కూళ్ళు, ఆశ్రమ పాఠశాలలు ఆయన్నే ప్రారంభించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తద్వారా కొన్ని వేల మంది ఈరోజు అధికారులు అయ్యారు, లక్షల కుటుంబాలు బాగుపడ్డాయి. అలాగే మనకి తీవ్రమైన కొరత, తీవ్రమైన ఇబ్బంది ఉండేది. బూర్జువా పద్ధతిలో మున్సిపల్ కర్ణం మన దగ్గర గ్రామ గ్రామాన ప్రతి కుటుంబం మీద పడిపోయి తినేసేవారు. ఎక్కడో పది శాతం మంచి వాళ్ళు, కానీ తొంభై శాతం వాళ్ళకి వారి వారితో ఇబ్బంది ఉండేవి. అలాంటిది ఒకే ఒక వెన్నపోటుతో మున్సిపల్ కర్మాలు తీసేయడం వల్ల అన్ని గ్రామాలు కూడా సుఖశాంతులతో భూమి మీద నిజంగా ఎవరికైతే హక్కు ఉందో ఆ హక్కు అనుభవించడం జరిగింది. ఇలా చాలా సంస్కరణ చేయడం జరిగింది ఆయన. అలాగే పేద ప్రజల పట్ల అంకిత భావంతో పనిచేయడం, అందరికీ కూడా రాజ్యాధికారం తీసుకురావడం, ఇవన్నీ కూడా గొప్ప విషయాలు. మరి తదనంతరం కూడా ఈ రోజున మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక పెద్ద డెమోక్రటిక్ ప్రజాస్వామ్యవాది, ప్రజాస్వామ్యాన్ని నమ్మే నాయకుడు మన నాయకుడు.